లేక లేక తాగేది కదా పిజ్జులందిలా.
వాడు నువ్వు కొన్నాడు ఆడ పనికి వెళ్ళిపోవచ్చు కదా.
ఏడికా ఉండదు ఏడా.
ఏటి అవుతున్నాడా? అది కాదు, ఈ శ్మశానాల కాడ కాపలా.
ఎంత ఇస్తారా?
రోజుకి 1000 రూపాయలు ఇస్తారు. కాకపోతే శ్మశానాల కాడ ఉండాలి.
ఏమంటామా కోట తాగినామంటే నా పీని కూర్చొని లేకపోయినా లేకపోయాము. ఏం అసలు ఆడనే ఉండవు చేయాలి.
కాదురా, శ్మశానంలో కాపలా ఉండాలా. ఇక్కడ ఇక్కడ కొత్త హాస్పిటల్ ఉన్నది, 24/7 హాస్పిటల్. హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేస్తారు కదా, దానికి ఆ పోస్ట్ మార్టం రూమ్లో ఉండాలన్నమాట. ఒకడే ఆ ఆపరేషన్ చేసి కోసి పెట్టేస్తారు కదా, పై 10వ అంతస్తు ఏమో అది కొత్తగా ఓపెన్ చేసి ఏటో తెలుసు కదా.
పది అంతస్తు లేదా ఏటుకోతలా?
ఆహా ఉంది, ఆఫీస్ పక్కన ఉన్న చూడు, ఎమ్మెల్యే ఆఫీస్ పక్కన.
ఏదో మధుసూదన్ రెడ్డి ఆఫీస్ పక్కన.
ఆహా ఇంకోటి ఆర్ఎస్ఎస్ పార్టీ పక్కన.
పది అంతస్తులు కదా అది.
10 కాదురా, 5వదో 4వదో అపార్ట్మెంట్ పెద్దది.
నాలుగోది నాలుగోది.
పై రూమ్ లాస్ట్ రూమ్లో పోస్ట్ మార్టం చేసి పెట్టేస్తుంటారు అంతా. ఆడ అవయవకాల మనిషి కాడ ఒక్కడే ఉండాలి, కింద డాక్టర్లు ఉంటారు, 5వ అంతస్తులో ఉండాలి.
ఆడ కాపలా ఉండాలి శవానికి. నా మాట ఒకటి పోయింది సరే పక్కన
సీరియస్గా రా? ఎంత రోజుకి 500 ఏమో ఇస్తారు.
ముందు
మందు అంత అలువ లేదు, మందు లేకుండా ఉండాలి. దిగిన తర్వాత డ్యూటీ దిగిన తర్వాత ఇస్తారు.
మనకొద్దు స్వామి, ముందు లేకుండా శవం కాడ ఎట్టుండేది నా మాట కూడా. భయం భయంగా
లేదా జూలో ఉంటావా?
యాజులు
జంగిరి ఊర్లో జూకి సింహాలు పులులు ఉంటాయి కదా.
ఏడది తిరుపతి
తిరుపతి కాదు, ఏడా జీవనగర్ రా. జీవనగర్ తెలీదా? ఈ యాక్సిడెంట్ ఆ ఊరు పోయే రూట్లో.
తెలదియా రాపూరు పోయే
ఆహా, ఆ ఊరు పోయే రూట్లో రా.
ఆ ఊరు పోయే రూట్లు అంటే ఏ ఊరు?
ఆ ఊరు
ఆ ఊరు అంటే ఎట్టా ఏడగిరి రూటా?
అటు పోయేటప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ రోడ్లో పోతలా,
ఎట్టా పోలీసు వాళ్ళు చెక్ పోస్ట్ ఉంది.
దాని కింద అండర్ గ్రౌండ్. ఆ రూట్లో జూ పార్క్ ఉన్నది కదా, ఆ జూకి అదే ఉదయం సాయంత్రం మాంసం వేసేది, బోన్లోకి పోయి లోపలికి పోయి.
బోన్ లోపల పోయి
ఏమా
మాసం అనుకున్నా నన్నగడ దిగిపో దిగితే.
అవన్నీ చేయదు. పోతా అంటే మాట్లాడతా.
ఎంత ఇస్తారు నెలకే? నెలకా రోజుకా?
నెలకి 20,000 ఇస్తారు, 20,000 ఇస్తారు.
నెలకా రోజుకా?
బోన్లోంచి కాదు, డైరెక్ట్ బోన్ తీసుకుని లోపలికి వెళ్ళిపోవాలి నువ్వు. అదేగా చెప్పేది, అందుకే చాలామంది చేరటంలా.
అది కౌసు తినేది నమ్మడ దొరకపోయింది నమ్మడ.
మాంసం చేతిలో పెట్టుకుని డైరెక్ట్గా నువ్వు లోపలికి వెళ్ళి దాని దగ్గర వేసేయాల. పులులు సింహాలు ఉంటాయి కదా,
ఏమ కమ్మిల నుంచి చేస్తే తినరా?
కమ్ములోంచి అది తినటం లేదంట, అందుకని బక్క చిక్కిపోతున్నాయని.
తినకపోతే బక్క తినిపోతాయంటే మనుషులు అయితే బాగా ఉంటుంది.
ఒరే నాయన, రోజుకి 5,000, రోజుకి 2,000 ఇస్తారంట. డైరెక్ట్గా సింహాలు కాడ పోయారు. అవి కొత్త సింహాలు ఆఫ్రికా అడవుల నుంచి తెచ్చారు వీటిని.
బాగుంటుంది రుచి. వాడు సురేష్ కూడా చచ్చిపోయినట్టు చచ్చిపోమంటాడు.
చేసి అదే అయ్యొద్దులే, మనకు అయ్యొద్దులే. కాదురా, ఆఫ్రికా నుంచి తెచ్చారంటరా.
ఏడన్నా సావని మనకు భలే.
నాయన ఈడ.
కొత్త సింహాలు వేయి, వాటికి మాంసం వేయాలి.
కొత్త సింహాలు అవి కూడా, పాతవి కాదు.
కొత్త అంటే ఏంది? ట్రైనింగ్ లేనటివి.
అవి అయితే బాగుంటాయిలే.
ఏంది?
మాంసం తినేసి.
ఏమో నువ్వు పోతా అంటే పో.
వద్దులే స్వామి.
ఈయన కనుక్కో.
ఇద్దరు పోతాం, ఇద్దరం పోయి ఉండిపోతాం.
కూర్చోపోవట.